హాయ్ ఫ్రెండ్స్, ఏం లేదండి, దసరా హాలిడేస్ వచ్చాయి కదా పిల్లలకి. పిల్లలందరూ టీవీలు, ఫోన్లు, ల్యాప్టాప్లు అతికిపోతారు కదా. మా పిల్లలు కూడా సేమ్. కాకపోతే కొంత నేను డైవర్ట్ చేయడానికి చూపి చూస్తున్నాను అనమాట. సో అదేంటో మీకు కూడా చూపిద్దామని చెప్పి వాళ్ళకి ఇలా కలర్స్ ఇచ్చేసాం అనుకోండి, ఏదో ఒకటి చేస్తూ ఉంటారనమాట. అందుకని కొంచెం సేపు అయినా టీవీ అవి చూడడం తగ్గిద్ది కదా. సో నా సజెషన్ <laughs> ఇలా అండి, నేను యూస్ చేస్తున్నాను పిల్లలకి ఈ టిప్పు. ఎవరికైనా యూస్ అవుతుందని చెప్పి నేను కూడా వీడియో తీశాను. ఇగోండి, ఆ కలర్స్తో ఇష్టం వచ్చినట్టు ఆడుతూ ఉంటారండి. బట్ నేనేమి అరిచాను అనుకోండి, ఇంకా మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి ఇంకా. సో పిల్లలకి అలా వదిలేసాను అనమాట. కొన్ని పాట్స్ ఇచ్చాను, వాటికి పెయింటింగ్ చేయమని. కొన్ని ఐస్ స్టిక్స్ ఇచ్చాను, వాటికి ఏదైనా డిజైన్స్ చేయమని చెప్పి. ఇంకా వాళ్ళ ఇష్టం, ఏదో ఒకటి చేస్తూ ఉన్నారండి. అదిగోండి, ఐ స్టిక్స్కి గ్రీన్, రెడ్, ఎల్లో అలా వేసి పెట్టారు పక్కన. తర్వాత పాట్స్కి ఏదో డిజైన్ చేస్తున్నారు. ఈ పాట్స్ ఎక్కడే అంటే ఖలీద్ బాయ్, షరీఫ్ బాయ్ రెస్టారెంట్లో స్వీట్ తిన్నాం కదండి, ఆ పాట్స్ అనమాట. మీకు ఆ వీడియో చూస్తుంటే ఈ పాట్స్ గుర్తొస్తాయి. సో ఇంకా తర్వాత ఈ ఐ స్టిక్స్ కూడా హౌస్ మీకు లాస్ట్ టైం నేను చూపించాను అనమాట. ఇంకా దా అది కూడా అలా ఉంది కదా అని చెప్పి దానికి కూడా కలరింగ్ చేయమని చెప్పాను. ఈ ఇది కూడా నేను వీడియో పోస్ట్ చేశాను, హౌస్ చేసింది పిల్లలది అప్పట్లో. ఇంకా తర్వాత అది అయిపోయిన తర్వాత సైన్స్ కిట్ చెప్పాను కదండి, ఇది కూడా చాలా బాగా యూస్ అవుతుందండి. మేము టూ డేస్కి ఒకసారి ఏదైనా ప్రాజెక్ట్ చేద్దాం అలాగా ఎక్స్పెరిమెంట్ అని చెప్పి అనుకున్నాము. వాళ్ళే సెలెక్ట్ చేసుకుంటారు, నేను కొంచెం దగ్గర నుంచి చూపిస్తాను ఏమేంటి అని. ఫస్ట్ మా చిన్నోడు చేస్తున్నాడు అనమాట, మ్యాజిక్ బెలూన్ అని చెప్పి. వాడు చూడండి వాటర్, అది మెజర్మెంట్ ఉంటుంది కదా. సో ఫస్ట్ యాక్చువల్గా వాటర్ కాదండి, వాళ్ళు వేయాల్సింది వెనిగరు. వాడు సరిగా చదవకుండా వాటర్ అనుకుని వాటర్ తీసుకొచ్చిండు. సరే నేను చూడలేదనమాట అప్పటికి ఎక్స్పెరిమెంట్. తర్వాత అది వాటర్ కాదు నాన్న వెనిగర్ అంటే, అదిగోండి వెనిగర్ అని ఉందనమాట. సో వెనిగర్ వచ్చి ఫిఫ్టీన్ ఎంఎల్ ఎంత వేయాలన్నమాట. సో అంత ఎక్కువైపోతుంది కదా అని చెప్పి నేను కొంచెం వేసి వాళ్ళకి కొంచెం ఐడియా, ఆ ఎక్స్పెరిమెంట్ వర్క్ అవుతుందా లేదా అన్నది చూపించానండి. ఎందుకంటే మళ్ళీ ఎక్కువ యూజ్ చేసేస్తే అన్ని ఐటమ్స్ అయిపోతాయి కదా. సో అది వెనిగర్ అనమాట. అది ఫిఫ్టీన్ ఎంఎల్ ఏమన్నారు. సో అది దానిలో వేసిన తర్వాత దానిలో బేకింగ్ సోడా ఒక స్కూప్ యాడ్ చేయమని చెప్పారండి, ఆ ట్యూబ్ ఉంది కదా దానిలో. తర్వాత మనకి హోమ్ మేడ్ ఒక బెలూన్, హోమ్లో కావాల్సినవి ఐటమ్స్ మనకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారండి వాళ్ళు ఆ మాన్యువల్లోనే. ఇంకా పిల్లలతో చదివించుకుని, మా పెద్దోడైతే నేను చదివాను, వాడు చేసిండు. యాక్చువల్ వాడు చదివి చేయగలడు కానీ ఇంకా చిన్నపిల్లలు కదా, ఒక రెండు మూడు సార్లు ఎక్స్పెరిమెంట్స్ ఇస్తా అంటే వాళ్ళకి ఐడియా వచ్చేస్తుంది ఏంటా అన్నది. అదిగోండి, ఇంకా వెనిగర్ నేను వేసేసాను. మా చిన్నోడు నేనేస్తా నేనేస్తా అని తెలిసిందే కదా. ఇంకా అదొక ఎక్స్పెరిమెంట్ చేసామండి.
తర్వాత హ్యాండ్స్ నీట్గా కడుక్కోవాలండి, ఎందుకంటే అవన్నీ కెమికల్స్ కదా, తెలిసిందే కదా మనకి. యాక్చువల్ నేను కింద న్యూస్ పేపర్ కూడా వేస్తాను అండి. నేను వచ్చేదాకా కూడా ఆగకుండా మా వాళ్ళే పెట్టేశారనమాట. నేను ఎప్పుడు యూస్ చేసినా కింద, ఎందుకంటే అవన్నీ పడిపోతూ ఉంటాయి ఆ పౌడర్స్. అదిగోండి, అలాగా ఫ్యూల్ వేసే గరిట గరాటా అంటారు కదండి, దాంతో వేయాలండి బెలూన్లోకి. మనం డైరెక్ట్గా వేయకూడదు అలాగా, ఎందుకంటే ఆ పౌడర్ అంతా కింద పడిపోతుంది. నెక్స్ట్ ఆ బెలూన్ మూత అనేది ఆ ట్యూబ్కి స్టిక్ చేయాలి. ఇదిగోండి, నన్ను అసలు చేయనివ్వట్లేదు, వాడే పెట్టేస్తానంటాడు. అలా ఉంటుంది. సరే తర్వాత చూడండి, నేను అలా పెట్టి వదిలేసానా, అలా కాదు మమ్మీ దీన్ని అంతా దాన్ని వంపాలి అని చెప్పి వాడే చేసిండు. అది బెలూన్ చూసారండి, గట్టిగా వచ్చింది. దాన్నే మ్యాజిక్ బెలూన్ అనమాట. యాక్చువల్గా మనం వెనిగర్ ఇంకొంచెం ఎక్కువ వేస్తే ఇంకా పైకి వస్తుంది అనమాట, స్టిక్లా నుంచి ఉంటుంది పైకి. సో అది కాన్సెప్ట్ అనమాట. ఇది మీకు యూజ్ అవుతుందని చెప్పి నేను ఇది ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. ఇది అయితే చాలా బాగుంది. అంటే ఇది ఈ ప్రోడక్ట్తో పాటు జంగిల్ వుడ్ది వస్తుంది కదండి మనకి బిల్డింగ్ బ్లాక్స్, అది చాలా బాగుంది ఆ ప్రోడక్ట్ ఒకటి. ఇంకోటి మిషన్స్ అనేవి ఉంటుందండి, నట్స్ బోల్ట్స్ అన్నీ కలిపి. ఆల్రెడీ నేను చాలాసార్లు చూపించాను అనుకుంటున్నాను. పిల్లలకైతే అది కూడా చాలా బాగుందండి, డిఫరెంట్గా వాళ్ళు థింక్ చేసి డిజైన్ చేయడానికి. ఇవి నేనైతే పిల్లలకి మెయిన్గా యూజ్ చేస్తున్నాను. ఇప్పుడు మా పెద్దోడు ఎక్స్పెరిమెంట్ చేస్తున్నాడు. అదేం ఎక్స్పెరిమెంట్ అంటే కలర్స్ చేంజ్ అనమాట. వాడికి ఏమేమి కావాలో ముందు ఐటమ్స్ అన్నీ పక్కన పెట్టుకుంటారండి పిల్లలు. తర్వాత కాన్సెప్ట్ ఏంటి, అవుట్పుట్ ఏమొస్తుంది అని చెప్తానండి. మళ్ళీ ఇదంతా నేను ఎక్స్ప్లెయిన్ చేపిస్తాను వాళ్ళ డాడీకి, ఎందుకంటే మళ్ళీ నేను చెప్పేసి వదిలేను అనమాట. ఎందుకంటే అప్పుడు పిల్లలకి తెలుస్తుంది, వాళ్ళ డాడీ వచ్చాక వాళ్ళ డాడీకి డాడీ ఇది యాడ్ చేసాము అందుకని ఈ కలర్ వచ్చింది అని చెప్పి అంతా చెప్తారనమాట. కానీ పిల్లలతో కొంచెంసేపు టైం ఇలా స్పెండ్ చేయాలండి. నేను డే మొత్తంలో ఎప్పుడైనా ఒక హాఫ్ అన్ అవర్ అయినా వాళ్ళతో స్పెండ్ చేస్తాను, చదువు విషయంలోనే కానీ ఇలాంటి యాక్టివిటీసే కానీ ఏదో ఒకటి, లేకపోతే వాళ్ళతో ఆడుకునేదైనా పైకి తీసుకెళ్ళి ఆడించడం. కాకపోతే నాకు కోపం వస్తే మాత్రం రెండు ఇస్తానండి, అది కూడా ఉంటుంది. సో వాళ్ళకి భయం ఉంటుంది, ప్రేమ రెండూ ఉండాలి. లేదంటే మళ్ళీ అతిగారాభం అయిపోతే ఇబ్బంది కదండి. మా చిన్నోడు కొంచెం అతిగారాభమే, మా పెద్దోడు మాత్రం నేను చెప్పిన మాట వింటాడు. ఇదిగోండి ఇంకా వాటర్ యాడ్ చేస్తున్నాడు ఆ రెండు బాక్సెస్లో, అదే కప్స్లో. అది ట్వంటీ ఎంఎల్ వాటర్ యాడ్ చేయమన్నారు. ఫస్ట్ దానిలో ఒక క్రిస్టల్ పౌడర్ క్రిస్టల్ పౌడర్ అనుకుంటా, దానిలో యాడ్ చేయమని చెప్పారు, ఒక స్కూప్ స్కూపు. పిల్లలతో చేపిస్తే వాళ్ళకి తెలుస్తుందండి ఏమేమి యాడ్ చేసాను. మనం వేస్తే మళ్ళీ ఇబ్బంది.
అదిగోండి వాడు చేస్తున్నాడు అనమాట. అప్పటికి యాక్చువల్లీ బయట బట్టలు ఉన్నాయి, ఫుల్ రెయిన్ పడేటట్టు మబ్బు వచ్చేసింది. ఈ మధ్య వర్షాలు ఎక్కువ పడుతున్నాయండి బెంగళూరులో. ఈవినింగ్ టైము ఎండ అసలు రావట్లేదు, ఓన్లీ మార్నింగ్ టైమే ఎండ వస్తుందన్నమాట. సో పిల్లలకి ఇంక ఇది అయిపోయిన తర్వాత నేను గబుక్కుని వెళ్ళి ఇంకా నా వర్క్ ఉంటుంది కానీ ఈవినింగ్ రొటీన్ వర్క్. ఈ మధ్య నాకు సబ్స్క్రైబర్స్ ఏంటోనండి సబ్స్క్రైబ్ చేయట్లేదు, టూ ఫిఫ్టీ ఫైవ్ దగ్గరే స్టక్ అయిపోయింది. నాకు అదే అర్థం కావట్లేదు. గత వారం నుంచి పోస్ట్ చేద్దాం అంటే అంటే అది స్టక్ అయిపోయిందా లేకపోతే నాకు సబ్స్క్రైబ్ చేయట్లేదు, నాకు అర్థం కాలేదు. వ్యూస్ అయితే వస్తున్నాయి బాగానే, not bad. అంటే నా నా సబ్స్క్రైబ్స్ ఉన్న దానికి నాకు చక్కగానే వ్యూస్ వస్తున్నట్టే, నాకు పర్లేదు. ఎందుకంటే నేను చాలామంది సబ్స్క్రైబ్ ఛానల్స్ చూసాను, దాంతో పోలిస్తే పర్లేదు అనిపించింది నాకైతే కనుక. ఓకే, మనం ఇంకా గ్రోత్ అవ్వాలి కదా, ఇంకా చేయాలి అంటే నాకు తెలిసినంత వరకేనండి. మరి వేరే ఏం చేయలేము కదా, లేడీస్ కొంచెం ఇంట్లో ఉన్న వాళ్ళం మేము. అదిగోండి నన్ను క్రిస్టల్ పౌడర్ అవి యాడ్ చేసిండు, దానిలో ఒక దానిలో బ్లూ కలిపిండు, ఒక దానిలో కలిపిండు. సారీ అండి ఏమైనా తప్పుగా ఉంటే ఏమనుకోవద్దు, నా దాని గురించే నేను మాట్లాడుతున్నానండి, వేరే వాళ్ళు అంటే వేరే వాళ్ళు కాదు, ఓకేనా అండి. ఇంకా అది వేసిన తర్వాత అవి రెండు కలిపి మిక్స్ చేయాలి. మా త మా మోడు మాన్యువల్ ఇలా ఇలా పడిపోయి చూస్తున్నాడు. ఇంకా ఈ రెండు మిక్స్ చేసిన తర్వాత ఒక కలర్ వస్తుందండి, అది ఏం కలర్ అంటే గ్రీన్ కలర్. సో ఇది కలర్ చేంజింగ్ అనమాట. చూడండి వాడే చేస్తున్నాడు అనమాట. సో మా చిన్నోడి వీడియో సరిగ్గా క్యాప్చర్ చేయలేదు, మా పెద్దోడినే చూపించేసిండు లాస్ట్ మినిట్లో. కానీ లాస్ట్లో నేను చూపిస్తానండి. అదంతా వాడు వేసిండు కానీ సరిగ్గా మొత్తం వేయలేదని చెప్పి మళ్ళీ నేను కలిపాను. అదంతా కలిపితే అక్కడ మమ్మీ నేను కలిపేస్తా అంటారు పిల్లలు. మనం చేస్తేనేమో నేను చేస్తా అంటారు, చేయకపోతేనేమో మమ్మీ చెయ్యి అంటారు. ఇది ఎక్కడ ఉండే గోలే కదండి పిల్లలతో. ఇంకా ఇదిగోండి కలిపిన తర్వాత చూసారండి, బ్లూ బ్లూ అండ్ ఎల్లో కలిపితే గ్రీన్ కలర్ అనే క్రిస్టల్స్ ఫామ్ అవుతాయి జెల్లీ లాగా. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం. బాయ్.